చీరాల పట్టణంలోని మోటార్ వాహనాల తనిఖీ అధికారి కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బంది హాజరు పట్టిక, లైసెన్సులు, వాహనాల తనిఖీల నిర్వహణను పరిశీలించారు. కార్యాలయ పనితీరులో పారదర్శకతతో పాటు సమర్థవంతమైన సేవలు అందించాలని సిబ్బందికి సూచించారు.
చెక్ చేసుకుంటారా?
చెక్ చేసి
ఈ 410 రూపాయలు ఎక్కడ కట్టారు మీరు?
చిన్నగంజాం
ఎక్కడ?
బాషా షోరూమ్స్ పక్కనే ఉంటుంది.
ఏంటి
ఉంటుందో లైసెన్స్కి అది వస్తుంది సార్.
వేస్తారు?
అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని, అడ్రస్ అయినా చెక్ చేసుకొని సార్ ఎగ్జామ్.
డబ్బు ఒక ఎల్ఎల్ఆర్ చేయించాలంటే మీరు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? మీరు నేరుగా ఇక్కడికే రావచ్చు కదా. ఆయన దగ్గరికి వెళ్ళాలని మీకు ఎట్లా తెలుసు?
మా ఫ్రెండ్ ఒక అబ్బాయి
ఇదేంటి
ఈ డైనింగ్ హాల్ లాగా వాడుతాం. అన్నీ ఆన్లైన్ అయ్యాయి సార్.
పోస్టర్స్ లేవు కదా. మీరు ఎక్కడ అక్కడ గోడ ఉంది, మీకు నోటీస్ బోర్డు ఉంది, వాహన గురించి, సారథి గురించి ఏమేమి సేవలు ఆన్లైన్ ఉంది, ఏ సేవకి ఏమి రుసుము, మీరు ఏమి పోస్టర్ ఎక్కడ పెట్టలేదు. పెట్టండి ఇమీడియట్గా. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ చీరాల కార్యాలయాన్ని సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. జిల్లా మొత్తం ప్రజలకి వివిధ సేవలు అందించే కార్యాలయాలు ఇప్పటి నుంచి సడన్ ఇన్స్పెక్షన్స్ అనేది ఉంటాయి. ఏంటి దాని రుసుము ఏంటి, ఎన్ని రోజుల లోపల మనం చేస్తారు, ఏ అధికారి దానికి సంబంధించిన వాళ్ళు, అలా ప్రజలకి తెలియజేయాల్సినటువంటివి లేవు. దీని గురించి మధ్యాహ్నం అన్ని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ని పిలిచి.